CRDA approval వెంచర్ గజం 22,000కు మనకి 200 గజాల ఫ్లాట్స్ గుంటూరు సిటీలో అమ్మకానికైతే రావడం జరిగింది. మీరు చూస్తున్నది వెంచర్ అన్నమాట. ఈ వెంచర్లో ఉన్న ఈ ఫ్లాట్స్ అంటే 200 గజాల flats, east and west facing ఉన్న ఫ్లాట్స్ మనకు అమ్మకానికైతే ఉన్నాయి. గజం వచ్చేసరికి 22,000 అయితే చెప్తున్నారండి. ఇక్కడ దగ్గరలో వేరే సిఆర్డిఏ ఫ్లాట్స్ కూడా మీరు గమనించినట్లయితే 27,000, 35,000 మధ్యలో అయితే నడుస్తుంది. మనకైతే ఇందులో ఈ ఎకరున్నర వేసిన సిఆర్డిఏలో ఉన్న ఫ్లాట్స్ చూసుకున్నట్లయితే మనకి గజం 22,000కైతే అమ్మకానికి అయితే రావడం జరిగింది. రేట్ గురించి కూడా మనం డిస్కషన్ చేసి మాట్లాడొచ్చండి. సో మీకు ఇస్తుంది డైరెక్ట్గా డైరెక్టర్ గారి నెంబర్ అయితే ఇస్తున్నాను. సో డైరెక్ట్గా మీరు వాళ్ళకి కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, లొకేషన్ అండ్ డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద గుంటూరు సిటీలో ఎవరైతే వెతుకుతున్నారో స్థలం గురించి, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఏరియా వచ్చేసేసరికి Lam area, agriculture university back side, Top Kids International School కాంచి 1.5 కిలోమీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీకి దగ్గరలోనే మనకి 104 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. దాన్ని ఆనుకునే మనకి ఈ వెంచర్ అయితే వేశారు. 1.5 ఎకరం వెంచర్, లేఅవుట్ వెంచర్ అండి. CRDA లేఅవుట్ వెంచర్ అనమాట. ఈ వెంచర్ సంబంధించి డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే సీసీ రోడ్స్ ఇస్తున్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తున్నారు. అట్లాగే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఆల్రెడీ కట్టేశారండి, కానీ మనకి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చేస్తారు. 24/7 మీకు సెక్యూరిటీ అయితే ఉంటుంది. పార్క్ ఇవ్వడం జరుగుతుందండి. కరెంటు, డ్రైనేజ్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా ఇస్తారు. మీకు సీసీ రోడ్స్ కూడా 40 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. కేవలం 24 ఫ్లాట్లు మాత్రమే మనకి సేల్కి అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ సిఆర్డిఏ ఫ్లాట్స్ గురించి వివరాలు మరియు విజిటింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేయండి. మీకు వివరాలు మరియు విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారు. నేను డైరెక్ట్గా ఇచ్చిన నెంబర్ వచ్చేసరికి డైరెక్టర్ గారి నెంబర్ అయితే ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు.